అష్టగ్రహణం నాడు కృష్ణుడు ఉదయించే, రాజీవలోచనుడు రావిగావించే, కూర్మమునే మొదలు కుదురుగా చేసి అశ్వత్థనారాయణుడు ఆవిర్భవించే. వేదాంతమనేటి వేళ్లరావి, శ్రీకృష్ణుడనేటి చిగుళ్ళరావి, అచ్యుతుండనేటి ఆకుల్లరావి, పృథివీశ్వరుడనేటి పిందెల్లరావి, కమలనాభుడనేటి కాయల్లరావి, పద్మనాభుడనేటి పండుల్లరావి, పండి సంపూర్ణమై నిండినారావి. వృక్షములు గల ఎట్టి పక్షిజాతులను హస్తినాడుచుండును ఆరావి నీడ, వేవేల విద్వాంసులు ఆరావి నీడ, వేద పురాణాలు చదివేటివారు నూరు వేల విద్వాంసులు ఆరావి నీడ, నూటొక్క పురాణాలు చదివేటివారు. ఈ రావి ప్రదక్షిణం ఇది వెట్లు పుట్టే, దుష్ట సంహారము చేసినీరావి, దుష్టులా శిక్షింప పుట్టెనీరావి. హరిశరణు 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 రేవా, హరిశరణు కాశీలో విశ్వేశ్వరుల శరణు. గంగపాదమ్ము శ్రీ గౌరిపాదమ్ము అందమయ్యున్నట్టి హరుడి పాదమ్ము, ముగ్గురీ పాదము ముదమొప్పకొల్చి ముక్తికినే బోదు మోక్షమ్ము కొరకు. మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణి అకర్త శివరూపాయ వృక్షరాజాయ తే నమః. మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణి అకర్త శివరూపాయ వృక్షరాజాయ తే నమః. మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణి అకర్త శివరూపాయ వృక్షరాజాయ తే నమః.